హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి తక్షణమే క్షమాపణ చెప్పాలని మాజీ మంత్రి అంబటి రాంబాబు, వైసీపీ Guntur నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా డిమాండ్ చేశారు. హిందూపురం వైసీపీ కార్యాలయంపై దాడిని ఖండిస్తూ సోమవారం లాడ్జి సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద వైసీపీ నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. ఇందులో భాగంగా వారు మాట్లాడుతూ అసెంబ్లీలో బాలకృష్ణ మ్యాన్షన్ హౌస్ తాగి జగన్మోహన్ రెడ్డిని విమర్శించారని మండిపడ్డారు. వైసీపీ కార్యాలయంపై దాడి సిగ్గుచేటని చెప్పారు. తమ పార్టీ నాయకులు కూటమి ప్రభుత్వం అరాచకాలను చూస్తూనే ఉందని హెచ్చరించారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
హిందూపురం వైసీపీ ఆఫీస్ పై దాడిని, హిందూపురం వైసీపీ ఆఫీస్ పై దాడిని. జై జగన్, జై జగన్. డౌన్ డౌన్ కూటమి, డౌన్ డౌన్ కూటమి, down down Chandrababu, down down Chandrababu, down down T D P, వర్ధిల్లాలి Y S R Congress party, down down కూటమి, డౌన్ డౌన్ కూటమి. We want, we want, down down కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. జై జగన్, జై జగన్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు నిన్న అనుకుని అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నిరసన వ్యక్తం చేయటం జరిగింది. ప్రధానంగా ఈ నిరసన వ్యక్తం చేయటానికి గల కారణం, నిన్నగాక మొన్న హిందూపురంలో వైసీపీ కార్యాలయం మీద పెద్ద ఎత్తున తెలుగుదేశం నాయకులు దాడి చేయటం, మా ఆఫీసును ధ్వంసం చేయటం, దానితో పాటు అడ్డం వచ్చిన వాళ్ళని కొట్టేటటువంటి ప్రయత్నం చేయటం మనం విజువల్స్లో చూశాం. ఆ తర్వాత ఈ దాడిని ఖండిస్తూ నిరసన తెలియజేయాలనే ఉద్దేశంతో మా నాయకులందరూ కూడా ఆఫీస్ దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే నిన్న వైసీపీ నాయకులందరినీ కూడా అరెస్ట్ చేసి కస్టడీలోకి తీసుకున్నటువంటి విషయాన్ని కూడా మనం టీవీలో చూశాం. అప్రజాస్వామికంగా ఇది చాలా దారుణమైనటువంటి సంఘటనగా వైసీపీ భావిస్తుంది. రాష్ట్రంలో ప్రజాస్వామ్యవాదులందరూ కూడా భావిస్తూ ఉన్నారు. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, తెలుగుదేశం ఆఫీసు మీద రాళ్లు వేశారని, దాడి చేశారని ఎప్పుడో మా ప్రభుత్వంలోనే కేసు పెడితే, మళ్ళా ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత, వారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కేసును రీఓపెన్ చేసి దానిలో సెక్షన్లు మార్చి చాలామంది ఇన్నోసెంట్స్ని తీసుకువెళ్ళి కొట్టటం, బెయిల్ రాకోకుండా నిరోధించటం, నెలలు తరబడి వారిని జ్యుడిషియల్ కస్టడీలో ఉంచేందుకు పోలీసు యంత్రాంగం, ప్రభుత్వం పనిచేసిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అంటే మీ ఆఫీస్ మీద ఏదో దాడి జరిగిందని చెప్పేసి మమ్మల్ని అంత వేధించే ప్రయత్నం చేశారే, మరి వాళ్ళ హిందూపురంలో మా ఆఫీస్ మీద మీడియా అంతా చూస్తుండగా విజువల్స్ కూడా వచ్చాయి, మీరు ఏం యాక్షన్ తీసుకున్నారని పోలీస్ డిపార్ట్మెంట్ అడుగుతా ఉన్నా. పోలీస్ డిపార్ట్మెంటు కేవలం తెలుగుదేశం తొత్తులాగా వ్యవహరించేటటువంటి కార్యక్రమానికి వాళ్ళ దిగజారిపోయింది. వైసీపీ ఆఫీస్ మీద హిందూపురంలో దాడికి అసలు కారణం ఏంటి? ఎందుకు దాడి చేశారు? ఎస్, రాజకీయ విమర్శలు చేశాం. మా పార్టీకి సంబంధించిన వ్యక్తులు హిందూపురం ఉన్నటువంటి శాసనసభ్యుడైనటువంటి బాలకృష్ణ గారి మీద రాజకీయమైన విమర్శలు చేశాం. రాజకీయమైన విమర్శలు చేస్తే దాడులు చేస్తారా అని అడుగుతా ఉన్నా. మరి బాలయ్య గారు చేసినటువంటి విమర్శలు, బాలయ్య శాసనసభలో ఎవరిని ఏమన్నాడో మీరు చూశారు. మా నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని సైకోగాడు అని అన్నాడా లేదా? అంతేకాదు, చిరంజీవిని, సినిమా అగ్రనటుణ్ణి, ఒకప్పుడు రాజకీయ పార్టీ పెట్టి కేంద్రంలో మంత్రిగా చేసినటువంటి చిరంజీవి గారిని ఎలా మాట్లాడాడు అవమానకరంగా? ఆయన మాట్లాడొచ్చా? శాసనసభలో మాట్లాడొచ్చా? ఎందుకు మాట్లాడాడంటే మాకు అర్థమవుతుంది ఏంటంటే మ్యాన్షన్ హౌస్ తాగి మాట్లాడాడు. అంటే మ్యాన్షన్ హౌస్ తాగిపోతున్న కూడా శాసనసభలోకి ఎంట్రన్స్ ఇస్తున్నారు ఇవాళ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం.
ఈరోజు మరి ఈ కూటమి ప్రభుత్వం అరాచకాలు మితమీరిపోతున్నాయి. వాళ్ళు గెలిచి సంవత్సరంన్నర అవుతుంది. ప్రజల మీద కానీ, ప్రజల కోసం మంచి చేయటానికి కానీ ఎక్కడా కూడా ఆలోచన విధానాలు కానీ, లేకపోతే రాష్ట్రాన్ని ఎలా డెవలప్ చేద్దామని చెప్పి ఉద్దేశం అయితే వాళ్ళకి లేదు. వాళ్ళకొక్కటే, ఏ నియోజకవర్గంలో బలపడి ఉన్నారో, ఏ నియోజకవర్గంలో వాళ్ళు బలహీనంగా ఉంటున్నారు అని చెప్పి వాళ్ళు గుర్తించారో అప్పుడు అక్కడ దాడులు, నిన్న జరిగిన హిందూపురం దాడిలో మీరు చూస్తున్నారు మరి ఏ విధంగా బాలకృష్ణ గారు మరి దాదాపుగా యాభై మందిని పంపించి ఆఫీస్ని మరి ఎలా ఇది చేశారో మీరు అందరు చూశారు. ఎందుకు ఈ సంస్కృతిని ఇంకా పెంచుకుంటా పోతున్నారు. ఏ ఎందుకు మీకు భయం పట్టుకుందా? ఇన్నిసార్లు గెలిచి మళ్ళీ హిందూపురం ఉన్న ఇన్ఛార్జ్ మీదో లేకపోతే Yscrcp పార్టీ మీద దాడి చేస్తే మిగతా వాళ్ళు ఎవరు బయట రాకుండా ఉంటారని చెప్పి మీరు చేస్తున్న ప్రతి ఒక్క అరాచకం కానీ, మీరు చేస్తున్న ప్రతి ఒక్క ఇబ్బంది కానీ గుర్తుపెట్టుకుంటున్నాం. ఎక్కడ కూడా మర్చిపోయే పరిస్థితుల్లో లేరు. మర్చిపోవడానికి సర్లే పోనీలే అని చెప్పి ఎక్కడైనా మేము ఊరుకున్నా కూడా మళ్ళీ దానికి మించి ఇంకా దాడులు చేస్తూ ఉన్నారు. ఆ సంస్కృతిని పెంచుతానే ఉన్నారు, కానీ ఎక్కడా కూడా తగ్గించే ప్ర పరిస్థితుల్లో లేరు. దీని విధంగా ప్రజల్ని కూడా ఇబ్బంది పెడుతున్నారు. ఎక్కడా కూడా ప్రజలు సుఖంగా కానీ లేకపోతే సంతోషంగా కానీ ఈ రాష్ట్రంలో ఉండే పరిస్థితులు లేకుండా లా అండ్ ఆర్డర్ని ప్రిపేర్ చేశారు. మరి ఈ విధంగా చేస్తున్న కూటమి ప్రభుత్వాన్ని వాళ్ళని ప్రశ్నించే విధంగా ప్రశ్నించే గొంతులు Yscrcp పార్టీ అయిందని చెప్పి మీకు భయం పట్టుకునే మీరు ఈ విధంగా చేసుకుంటా వస్తున్నారు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో వస్తాము, వచ్చి ఇంకా డబల్ చేసే విధంగా మీరే మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. మేము ప్రజలకి ఇబ్బంది జరుగుతూ ప్రజలకి అందాల్సినవి ఏవి అందట్లేదు అని చెప్పి మేము నిరసనలు చేస్తుంటే, మేము ప్రజల్లోకి మీరు చేస్తున్న మరి ఈ రాష్ట్రానికి చేస్తున్న అన్యాయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తుంటే దాన్ని ఆపటానికి మీరు గొంతులను ఆపటానికి మీరు ఈ విధంగా పార్టీ ఆఫీసుల మీద దాడులు చేస్తున్నారు.